మార్కెట్కి వెళ్తే సీజన్ కదా, పచ్చి టమాటాలు కనిపించాయి, తీసుకుని వచ్చా. దాంతో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఆవకాయలాగా పెట్టుకుందాం, చాలా బాగుంటుంది. అయితే దీనికి ముక్కలు అన్నది సైజు మన దాన్ని బట్టి కట్ చేసుకోవచ్చు. నేను మధ్యస్థంగా కట్ చేస్తున్నాను, మరి పెద్దవి కాదు చిన్నవి కాదు, మధ్యస్థంగా కట్ చేస్తున్నాను. ఇది అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది, అటు పెరుగన్నంలో పప్పు అన్నంలో నంచుకోవడానికి బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ సైజు ముక్కలు కట్ చేస్తున్నాను. పెద్ద ముక్కలు కూడా కట్ చేయొచ్చు. ఇది ఉంది కదా, ఈ సైజు ముక్క కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటిదంటే అది అన్నంలోకి బాగుంటుంది కాబట్టి చిన్నగా తరుక్కున్నాం అనుకోండి, ఇటు అన్నంలో కలుపుకొని తినచ్చు, అటు పెరుగన్నంలో దాంట్లో కూడా బాగుంటుంది. అయితే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటిదంటే, టమాటాలు నేను ఒక అరకిలో మటుకు తీసుకొచ్చాను. దీనికి ఉప్పు మటుకు కరెక్ట్గా ఉండాలండి, మిగతావి అంత కొలత అంత పర్ఫెక్ట్గా అవసరం లేదు, రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. నేను ఒక చెంచా మెంతిపిండి తీసుకున్నాను, 4 చెంచాల ఆవపిండి. ఆవఘాటు కావాలి అంటే 6 చెంచాల మటుకు కూడా వేసుకోవచ్చు. ఉప్పు సరిపడ వేసుకోవాలి, తక్కువైతే బూజు వచ్చేస్తుంది, కరెక్ట్గా పడాలి ఉప్పు. కారము ఒక 10 చెంచాల మటుకు తీసుకున్నాను. ఇంగువ 1 చెంచా ఇంగువ, పసుపు 2 చెంచాల పసుపు. రైట్, ఇవి కట్ చేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అది మీకు నేను చూపెడతాను. ఇదేం చేసాము, కాయలు పచ్చికాయలు తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా పక్కన పెట్టేసాం. మొత్తం తడి పోయిన తర్వాత తడి అన్నది తగలద్దు, తడి తగిలింది అంటే బూజు వచ్చేస్తుంది. మీరు ఏం వేసినా సరే బూజు వచ్చేస్తుంది. తడి అన్న మాట లేకుండా జాగ్రత్త పడాలి, పూర్తిగా పొడిగా ఉండాలి. రైట్, ముక్క ఇది ఒక నెల రోజుల మనకు నిల్వ ఉంటుంది, కరకరమంటూ ఉంటుందండి, ముక్క కూడా బాగుంటుంది. అయితే ఇదేంటిదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ నిల్వ ఉంటుంది. నెల రోజులైతే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్క మెత్తపడచ్చేమో కానీ నిల్వ ఉంటుంది. ఆవ పొడి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఆవఘాటు ఉంటుంది. పైనుంచి మనం ఒక ఏం చేద్దామంటే మొత్తం కలిపేసిన తర్వాత ఒక కప్పు టీ కప్పు, ఒకటిన్నర టీ కప్పు నూనె వేద్దాం. నువ్వుల నూనె, పప్పు నూనె ఉంటుంది కదా నువ్వులది, అది వేద్దాం. అది మీకు అందుబాటులో అది ఉంటే అది వేయండి, లేకపోతే ఏదైనా వేసుకోండి. మీరు రెగ్యులర్గా తినే నూనె. నేను మటుకు పప్పు నూనె వేస్తున్నాను. రైట్, ఇది నేను కట్ చేసి మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసేంత లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని షేర్ చేసి రండి. రైట్, టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేద్దాం, పసుపు వేసుకుందాం. పసుపు వేసి లైట్గా కారము. జనరల్గా ఇది ఏంటంటే స్పూన్లో వేయడం కంటే చేతితో వేస్తేనే బాగుంటుందండి. రైట్. ఆవ పొడి నేను మళ్ళీ రుచి నేను ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ వేసుకుంటాను. ఉప్పు, పసుపు, కారము, ఉప్పు, ఆవు పొడి వేసాము. వేసి పైనుంచి మెంతి పొడి వేసుకుందాం. మెంతి పొడి వేసి ఏం చేద్దాము, ఒకసారి ఇవన్నిటిని పైన కింద ఒక్క నిమిషం అండి. ఇప్పుడు ఏం చేసాము, వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. కలిపేది ఏం చేయండి మధ్య నుంచి కలపకండి, గోడ నుంచి వెళ్ళి గోడ నుంచే పైకి లేపండి. ఇట్లా మధ్య నుంచి చేస్తే ముక్క విరుగుతుంది, చిట్లిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దాం, ఇంగువ వేసేసుకుందాం. ఇంగువ పొడి ఇంగువ, ఇందాక మీకు చూపెట్టింది ముద్ద ఇంగువ, పొడి ఇంగువ వేసేసుకొని ఒకసారి కలిపేసి పైనుంచి నూనె వేసి వదిలిపెడదాం. ఎంతసేపు, ఇవాళ కలిపాం కదా, ఇవాళ పొద్దున్న కలిపాము, రేపు పొద్దున మటుకు వదిలిపెట్టేస్తే మంచిగా ఊరుతుంది. ప్రతి గంటకోసారి ఏం చేద్దాము, జాగ్రత్తగా మూత తీసి, మూత పెట్టేసి పెడతాం కదా, ఇట్లా మూత తీసి కింద పైన కలిసేటట్టుగా ఒకసారి కలుపుకుందాం. పైనుంచి నూనె వేస్తా. ఇప్పుడు నూనె వేసేసి పైనుంచి నూనె వేద్దాం. నూనె వేసి చక్కగా పక్కన పెట్టుకుందాము. మూత పెట్టి రేపటి నుంచి తిందాం. ప్రతి 2 గంటలకు ఒకసారి కింద మీద కలుపుకుంటూ పోదాం. కారం అది ఒకసారి సరి చూసుకోండి. సరి చూసిన తర్వాత కలుపుకోవడం మంచిది. కారం అన్ని ముక్కలు కంటాలి. ఉప్పు మటుకు సరిపోకపోతే బూజు వస్తుంది. ఉప్పు జాగ్రత్తగా ఉండండి ఉప్పు విషయంలో. రైట్. మిగతాది నేను మీకు ఒక్క నిమిషం మిగతా నూనె అది అంతా వేసి మొత్తం కలిపిన తర్వాత చూపెడతాను. ఏం చేసాము, ఆవకాయని టమాటా ముక్కల్ని మొత్తం కలిపేసాము. టమాటా ఆవకాయని మంచిగా కింద మీద కలిసింది. ఉప్పు టేస్ట్ చేశాను, ఉప్పు సరిపోయింది. ఉప్పు సరిపోకపోతే బూజు వస్తుంది. ఆ విషయాన్ని మీరు కరెక్ట్గా చూసుకోండి. మిగతావి కొలతలు, కారం అన్నది కొద్ది ఒక చెంచా అటు ఇటు అయినా పర్వాలేదు. ఆవపిండి కూడా అంతే. ఆవకాయలాగా కరెక్ట్గా ఇంతే వెయ్యాలి అన్నటువంటి అది కాదు ఇది. కాకపోతే ఉప్పు మటుకు తక్కువ అయితే బూజు వచ్చేస్తుంది. అది మటుకు దృష్టిలో పెట్టుకోండి.
ఇంగువ వేసాము. పైనుంచి ఏం చేద్దామంటే ఒక్కసారి నూనె వేసుకుందాం. నూనె కరెక్ట్గా చూసుకోండి ఒకసారి. నేను నూనె వేసి కలిపాను. పైనుంచి నూనె వేసుకొని అది బూజు రాకుండా, పచ్చడికి బూజు పట్టకుండా నూనె కాపాడుతుందండి. రైట్, మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి. రేపటి నుంచి దీన్ని మనం అన్నంలోకి, చపాతీల్లోకి మామూలు పచ్చడిలాగా వాడుకోవచ్చు. రైట్, ఇది ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను. రేపు మరో మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks.